హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకి గుడ్‌న్యూస్. రేపటి నుంచి నెలకు 1500. మహారాష్ట్రలో మరికొన్ని రోజులు అసెంబ్లీ ఎన్నికలు జరిగిన నేపథ్యంలో అధికారంలో ఉన్న బీజేపీ, శివసేన, ఎన్సీపీ కూడా ప్రభుత్వం మహిళలకు శుభవార్త చెప్పింది. ముఖ్యమంత్రి లడ్కీ బహీన్ యోజన కింద నెలకు 1500 రూపాయలు అకౌంట్లో వేసే కొత్త పథకాన్ని శనివారం నుంచి అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే తాజాగా ప్రకటించారు. అయితే అర్హులైన మహిళలు ఇప్పటికే బ్యాంక్ అకౌంట్ వెరిఫై చేయించుకున్న వారికి 2 నెలలకు కలిపి ఒకేసారి ఖాతాల్లో 3000 రూపాయలు వేయనున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోని కోటి మందికి పైగా మహిళలకు ఆర్థిక సహకారం అందించేందుకు షిండే సర్కార్ ఈ ముఖ్యమంత్రి లడ్కీ బహిన్ యోజనను తీసుకొచ్చింది. అయితే దరఖాస్తు చేసుకునేందుకు అర్హతలు ఏంటంటే మహారాష్ట్ర నివసించే మహిళలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునే మహిళలు శాశ్వత నివాసం మహారాష్ట్ర అయి ఉండాలి. ఈ పథకం కింద 21 ఏళ్ళ నుంచి 65 ఏళ్ల వయసు మధ్య ఉన్న మహిళలు అర్హులు. పెళ్ళైన మహిళలు, పెళ్లి కాని వారు, భర్త విడిచిపెట్టిన వారు, విడాకులు తీసుకున్న వారు, నిరుపేద మహిళలు అర్హులు. దరఖాస్తుదారుల పేరు మీద ఏ బ్యాంకులోనైనా అకౌంట్ కలిగి ఉండాలి. దరఖాస్తుదారుల కుటుంబ ఆదాయం ఏడాదికి 2.5 లక్షల కంటే ఎక్కువ ఉండకూడదు. కావలసిన పత్రాలు: ఆధార్ కార్డు, ఏదైనా గుర్తింపు కార్డు, బ్యాంక్ అకౌంటు, కుల ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, వయసు ధృవీకరణ పత్రం, ration card, passport size photo, ఆదాయ ధృవీకరణ పత్రం, జనన ధృవీకరణ పత్రం, ఓటర్ ఐడి కార్డు.